To my channel. ఇక ఈరోజు అయితే మనం ఈ వీడియోలో అంగళ్ళు ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు వరకు అయితే ఒక 70% అయితే యాక్షన్ అంతా పూర్తయిందన్న. ఇక ముందుగా ఈ టాప్ అండ్ టాప్ చూసుకుంటే ఫస్ట్లో అయితే మార్కెట్ స్టార్ట్ అయినప్పుడు అక్కడక్కడ 1100 అయితే రెండు ఐటాలు అయితే పలకడం జరిగింది. పెద్ద పెద్ద ఐటాలే, 140 క్రేట్లు, 180 క్రేట్ల ఐటాలు 1100 పలికాయి. మళ్ళీ అక్కడక్కడ స్టార్టింగ్లోనే 1000 1000 మూడు రెండు మూడు ఐటాలు అయితే పడ్డాయి. సూపర్ టాప్లు అయితే అన్నీ ఇవన్నీ సూపర్ టాప్లేనా, క్లాసులు అన్నీ సూపర్ టాప్లు, క్లాసులు నెంబర్ 1 ఐటాలు అన్నీ 750 రూపాయల నుంచి 900 వరకు అయితే ఎక్కువ సరుకులు అయితే పలుకుతున్నాయి క్లాసులు. ఈ సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ 500 నుంచి 700 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలుకుతున్నాయి అంగళ్ళ మార్కెట్లో. అయితే ఈరోజు అయితే మిక్సింగ్లు థర్డ్ క్వాలిటీ చాలా తక్కువ ఉన్నాయి. ఎక్కడో ఒక ఐటమ్ ఉంది కానీ అన్ని క్లాసులు ఎక్కువ ఉన్నాయి. ఈరోజు అయితే నెంబర్ 1 ఐటాలు, జబర్దస్త్ ఐటాలు అయితే ఎక్కువ వచ్చాయి. ఈ మిక్సింగ్లు ఇవన్నీ అక్కడక్కడ ఉండేటివన్నీ 300, 200, 350, 400, 200 నుంచి 400 వరకు అయితే పలుకుతున్నాయి. పొడికాయలు 50 రూపాయలు, 100 రూపాయలు, 150 రూపాయలు. అవి కూడా బాగుంటేనే, బాలేని కాయలన్నీ యాక్షన్ అయితే లేదన్నా. నెంబర్ 1గా గోళీలు బాగుంటే 50 నుంచి 150 వరకు పలుకుతున్నాయి. ఇప్పుడు వరకు టాప్ రేట్ అయితే ఫస్ట్లో 1100, ఇప్పుడైతే 950 వరకు టాప్ రేట్ అయితే ఉంది. ఐటాలన్నీ కలుపుకుంటే 600 నుంచి 800, 850 లోపలైతే మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, క్లాసులు అన్నీ 600 నుంచి 850 లోపలైతే ఎక్కువ సరుకులు వెళ్తున్నాయి. ఇవి ఇన్ఫర్మేషన్ అంగళ్ళది. ఇంకా ఏమన్నా ధరలు తగ్గితే మళ్ళీ నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.